News Bell network మీడియాకు స్వాగతం. కృష్ణాజిల్లాపెనమలూరు నియోజవర్గంఉయ్యూరునేత్రదానం చేసిన మాజీ కౌన్సిలర్ తుంగల కనకదుర్గ. ఈరోజు 9వ వార్డులో మరణించిన మాజీ కౌన్సిలర్ తుంగల కనకదుర్గ మరణించి మరోసారి జీవించారు. నేత్రదానం చేసి మరో ఇద్దరికి చూపు ప్రసాదించారు. అగర్వాల్ ఐ ఇన్స్టిట్యూషన్కి తన రెటీనా దానం చేయటం వల్ల ఇద్దరికీ చూపు ప్రసాదించే అవకాశం కలిగించి చాలా గొప్ప పని చేశారని నేత్ర వైద్యులు తెలిపారు.
మాకెంతో ఆనందంగా ఉంది. ఆమె ఈయన భార్య తన నేత్రాలు ఇంకొక ఇద్దరిలో బ్రతికుండడం వల్ల వాళ్ళిద్దరికి ఇంకో ఇద్దరికి జన్మనిచ్చిన వాళ్ళు అవుతారు. అలాగే ఇంకా ఇనిషియేటివ్గా తీసుకుని ఇంకో ఇద్దరు ఇంకెవరైనా సరే మరణానంతరం నేత్రదానం చేయడానికి ఎవరైనా ముందుకు వస్తారని కోరుచు, మా అగర్వాల్స్ ఐ హాస్పిటల్ వారికి ఎప్పుడైనా సరే మా నెంబరు అందుబాటులో ఉంటుంది. 24 గంటల్లోపు ఎప్పుడైనా సరే మా యొక్క మమ్మల్ని సంప్రదిస్తే ఏ టైంలో అయినా సరే మేము వచ్చి నేత్రదానం సేకరిస్తాము. తద్వారా ఇంకొక ఇద్దరు జీవితాలు వెలుగు నింపిన వారు అవుతారు.
ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఇచ్చినందుకు రత్న గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు.